Welcome to 1TV special story. ప్రపంచంలోనే అత్యంత రద్దీ విమానాశ్రయాల్లో ఒకటైన దుబాయ్ అంతర్జాతీయ విమానాశ్రయాన్ని మరింత విస్తరించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇందులో భాగంగా అభివృద్ధి దశలో ఉన్న దుబాయ్ వరల్డ్ సెంటర్లోని ఆల్ మక్తూమ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో 35 బిలియన్ల డాలర్లతో కొత్త టెర్మినల్ నిర్మించనున్నారు. వచ్చే 10 ఏళ్లలో కార్యకలాపాలన్నీ అక్కడి నుంచే కొనసాగేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు దుబాయ్ పాలకుడు ప్రకటించారు. ఇది అందుబాటులోకి వస్తే ప్రపంచంలోనే అతిపెద్ద ఎయిర్పోర్ట్గా నిల్వనుంది. కొత్తగా నిర్మించనున్న టెర్మినల్ను ఆల్ మక్తూమ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని పిలుస్తారు. దుబాయ్లో త్వరలో ప్రపంచ airport, port, urban hub, new global centre అందుబాటులోకి రానున్నాయని దుబాయ్ పాలకుడు షేక్ మహ్మద్ బిన్ రషీద్ ఆల్ మక్తూమ్ పేర్కొన్నారు. తదుపరి కార్యకలాపాలు అక్కడి నుంచే కొనసాగుతాయని, భవిష్యత్ తరాల కోసం ఈ కొత్త ప్రాజెక్టును చేపడుతున్నామని షేక్ మహ్మద్ బిన్ రషీద్ వీడియో ప్రకటనలో పేర్కొన్నారు. ఏడాదికి 26 కోట్ల మంది ప్రయాణికులు రాకపోకలు సాగించేలా ఈ ఎయిర్పోర్ట్ను అభివృద్ధి చేస్తున్నారు. ప్రస్తుతం ఉన్న ఎయిర్పోర్టు విస్తీర్ణంతో పోలిస్తే 5 రెట్లు పెద్దది. ఇప్పుడు కేవలం 2 రన్వేలు మాత్రమే ఉన్నాయి. 400 ఎయిర్ క్రాఫ్ట్ గేట్లు, 5 సమాంతర రన్వేలు ఉంటాయి. సరికొత్త టెక్నాలజీలను వినియోగించనున్నారు. దక్షిణ దుబాయ్లో ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న ఈ ఎయిర్పోర్ట్ చుట్టూ నగరం నిర్మాణం కాబోతోంది. లక్షల మంది నివాసం ఉండే అవకాశం ఉండడంతో హౌసింగ్కు భారీ డిమాండ్ ఏర్పడనుంది. లాజిస్టిక్ ఎయిర్పోర్ట్ రంగంలోని అతిపెద్ద కంపెనీలకు ఇది కేంద్రంగా మారనుంది. కొత్తగా నిర్మించనున్న ఈ టెర్మినల్ ఖరీదు 2.9 లక్షల కోట్లుగా అంచనా వేస్తున్నారు. ఇది ఇవాల్టి స్పెషల్ స్టోరీ. చూస్తూ ఉండండి 1TV news.